Janatha Garage సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చిన jr ntr, Koratala Siva మరోసారి కలిసి పనిచేస్తున్నారు. koratala siva దర్శకత్వంలో తారక్ హీరోగా రూపుదిద్దుతున్న ఆ సినిమా పేరు దేవర. ఆ సినిమాలో తారక్ సరసన అతిలోక సుందరి శ్రీదేవి పెద్ద కుమార్తె జాన్వీ కపూర్ నాయికగా నటిస్తుంది. ఈ అమ్మడుకి తెలుగులో ఇదే తొలి సినిమా. ఈ సినిమా చిత్రీకరణ శరవేగంగా జరుపుకుంటుంది. ఇక నూతన సంవత్సరం సందర్భంగా ఈ సినిమా నుండి ఇదొక అప్డేట్ తప్పకుండా వస్తుందని జూనియర్ ఫ్యాన్స్ ఆశించారు. వారు ఆశించేది ఏముంటుంది, అది తప్పకుండా ఈ సినిమా నుండి గ్లిమ్స్ విడుదల అవుతుందని ఎక్స్పెక్ట్ చేశారు. కానీ అటువంటిది ఏమీ విడుదల కాలేదు. అయితే ఒక పోస్టర్ను మాత్రం విడుదల చేసి అందులో గ్లిమ్స్ విడుదలయ్యే తేదీని ప్రకటించారు. దేవర నుండి జనవరి 8న గ్లిమ్స్ను వాడుతారని పేర్కొన్నారు. jr ntr హీరోగా, జాన్వీ కపూర్ హీరోయిన్గా రాబోతున్న తాజా సినిమా దేవర. ఈ సినిమాను koratala siva డైరెక్ట్ చేస్తున్నాడు. వారిద్దరి కాంబినేషన్లో జనతా గ్యారేజ్ రావడం, అది సాలిడ్ హిట్ అవ్వడంతో ఇప్పుడు రాబోతున్న దేవరపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇక మొదట ఈ సినిమాను ఒకే పాటలో తీయాలని అనుకున్నారు. కానీ కథ డిమాండ్ మేరకు సినిమాను రెండు భాగాలుగా తెరకెక్కిస్తేనే బాగుంటుంది అని ఫిక్స్ అయ్యారు దర్శక నిర్మాతలు. ఈ సినిమాకి జూనియర్ సోదరుడు కళ్యాణ్ రామ్ కూడా ఒక నిర్మాత. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ జరుపుకుంటుంది. మొదటి పార్ట్కి సంబంధించి 80% షూటింగ్ పార్ట్ కంప్లీట్ అయింది. పైగా ఈ సినిమాను పాన్ ఇండియా రేంజ్లో విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారు. రాజమౌళి తెరకెక్కించిన RRR pan India స్థాయిలో విడుదలవ్వడం, బాలీవుడ్లో తారక్ నటనకి మంచి మార్కులు పడ్డాయి. కాబట్టి చిత్ర యూనిట్ ఆ క్రేజ్ను ఈ సినిమాకి కాష్ చేసుకోవాలని పక్కాగా ప్రణాళిక రచిస్తోంది. koratala siva రాసుకొని దర్శకత్వం వహిస్తున్న సినిమా దేవర. ఈ సినిమాకి సంబంధించిన కథ ఎలా ఉంటుంది, ఇందులో jr ntr క్యారెక్టర్ ఎలా ఉంటుంది అని తెలుసుకోవడానికి అతని ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇలాంటి సమయంలో నెట్టింట ఈ స్టోరీకి సంబంధించి కొన్ని లీకులు వెలువడుతున్నాయి. అదేమిటంటే ఇండస్ట్రీలోని ఒక ప్రముఖ నటుడు దేవర కథ గురించి చెప్తున్నాడట. నరరూప రాక్షసుల వంటి విలన్ల నుండి సముద్ర తీరంలో ఉండే ఒక రాయల్ ఫ్యామిలీ ప్రజలను కాపాడుతూ ఉంటుందట. కొన్ని కారణాల వల్ల ఆ ఫ్యామిలీకి చెందిన వారసుడు అజ్ఞాతంలో ఉండటం, ఆ తరువాత అజ్ఞాతం నుండి బయటకు రావడం జరుగుతుందట. ఇక హీరో విలన్ల ఆట కట్టించడమే కాకుండా విలీన్ల మధ్య పెరిగిన అమ్మాయిని పెళ్లి కూడా చేసుకుంటాడట. ఈ సినిమా ఏప్రిల్ నెలలో విడుదలవుతుందని, ఇండస్ట్రియల్ హిట్గా నిలుస్తుందని అంచనా వేస్తున్నారు. jr ntr సినిమా అంటే స్టోరీ చాలా పవర్ఫుల్గా ఉంటుంది.
ఎందుకంటే జూనియర్ సినిమాను దర్శకులు మాస్ ఆడియన్స్ను దృష్టిలో పెట్టుకొని రూపొందిస్తారు. అయితే హీరో ఇంత పవర్ఫుల్గా ఉన్నాడంటే విలన్ కూడా చాలా పవర్ఫుల్గా ఉండాలి. విలన్ ఎంత బలంగా ఉంటే హీరోయిజం అంతటి స్థాయిలో ఎలివేట్ అవుతుంది. అందుకే తారక్ కోసం విలన్ను సెట్ చేయడానికి డైరెక్టర్స్ నానా తంటాలు పడుతూ ఉంటారు. ఇక తాజా సినిమా దేవరలో తారక్తో తలపటానికి డైరెక్టర్ కొరటాల, ప్రొడ్యూసర్ కళ్యాణ్ రామ్ గట్టిగానే ప్లాన్ చేశారు. ఈ సినిమాలో తారక్తో బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ ఢీ కొట్టబోతున్నాడు. ఇందులో సైఫ్ ప్రతి నాయక పాత్రను పోషించబోతున్నాడు అని టాక్ వినిపిస్తుంది. తారక్ ఫ్యాన్స్కి న్యూ ఇయర్ రోజున అదిరిపోయే న్యూస్ వచ్చిందని చెప్పాలి. జూనియర్ నటిస్తున్న తాజా సినిమా దేవరకి సంబంధించిన ఒక బంపర్ న్యూస్ బయటకు వచ్చింది. కొరటాల డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమాను రెండు భాగాలుగా రూపొందిస్తున్న మాట విదితమే. అయితే ఇందులో మొదటి భాగం షూటింగ్ 80% పూర్తయింది. ఈ సినిమాను ఏప్రిల్ నెల 5వ తేదీన విడుదల చేస్తారని తెలుస్తుంది. అనిరుద్ సంగీతాన్ని అందిస్తున్న ఈ సినిమా కోసం తారక్ ఫ్యాన్స్ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. పైగా ఇది తారక్ నటిస్తున్న 30వ సినిమా. దీనిని నందమూరి తారక రామారావు ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ బ్యానర్ల మీద సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో శ్రీకాంత్, సైఫ్ అలీ ఖాన్, ప్రకాష్ రాజ్, దసరా ఫేమ్ షైన్ టామ్, మురళీ శర్మ వంటి మేటి నటులు కీలక పాత్రలు పోషిస్తున్నారు.